హాయ్ క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి బస్ స్టాండ్లో ఉన్నాం అనుకుంటున్నారా? మా వదిన పెళ్ళికైతే వెళ్తున్నామండి. హైదరాబాద్ నుంచి ఆదోన్కి అయితే మేము నైట్ బస్సులో జర్నీ చేసాము. ఇంకా ఆదోన్లో మా చిన్నన్నయ్య కూడా జాయిన్ అయ్యాడు. సో గజహల్లికి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంతకీ ఎవరి పెళ్ళికి వెళ్తున్నామంటే మా మేనత్త కూతురిది, అంటే మా డాడీ వాళ్ళ ఓన్ సిస్టర్ వాళ్ళ కూతురు పెళ్ళికైతే వెళ్తున్నాము. ఇక్కడ మా పాప మా హస్బెండ్ అయితే ఊరి టెంపుల్కి అయితే వెళ్ళి దండం పెట్టుకున్నారు. అంటే మేము ఫస్ట్ టైం అనమాట ఆ ఊరికి రావడం. ఇది గజహల్లి అనే ఊరు, కర్ణాటక బోర్డర్ అనమాట. ఇంక ఇక్కడ హల్దీ ఫంక్షన్ అయితే జరుగుతుంది. తనే మా వదినమ్మ. మేము వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది, అంటే మాకు చాలా లేట్ అయిపోయింది అనమాట రావడానికి. ఇంకా మేము ఇక్కడ నుంచి చూస్తున్నాము ఫంక్షన్ ఎలా జరుగుతుందని. అక్కడ మా బాబుని ఎత్తుకుంటుంది కదా మా మేనత్త, మా డాడీ వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. పక్కన మా చిన్న పెద్దమ్మ. మా చిన్నోడు అస్సలు ఉండడంట, ఎలా చూస్తున్నాడో వచ్చేస్తాడంట. ఇంకా మా పెద్దమ్ములు, మా అన్నయ్యలు, మా వదినలు అందరూ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. మేమైతే ఈ ఊరికి రావడం ఫస్ట్ టైము. ఈ ఊరు చిన్న పల్లెటూరులా ఉంటుంది, అందుకే ఇక్కడ స్టడీస్కి కానీ ఏమైనా ఉండడానికి ఉండదు. అందుకే మా డాడీ వాళ్ళు నానమ్మలు అందరూ ఆదోన్లో సెటిల్ అయ్యారు. ఇంకా మా వదిన ఫొటోస్ దిగేసిన తర్వాత మేము లేడీస్ అందరం ఫొటోస్ దిగుతున్నాము. అందరం ఎల్లో కాంబోలో చాలా బాగున్నాం కదండి. మా పాప మాత్రం ఆ ఫొటోస్ దిగేటప్పుడు కూడా చిప్స్ ప్యాకెట్ మాత్రం పక్కన మాత్రం పెట్టలేదు, తింటానే ఉంది. ఇంకా హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మా వదిన అయితే పెళ్లి కూతురిని చేశారు. ఇంక ఇక్కడ కెమెరామెన్ వాళ్ళు ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉండి ఇంకా మా పాప ఆ చీపురు పట్టుకొని ఆ పువ్వులను తుడుస్తానే ఉంది. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ ఆదోనికి అయితే వెళ్తున్నాము. పెళ్ళి అయితే ఆదోనిలో, అది కర్నూలు డిస్టిక్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel.